మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. మనకు తంత్ర జ్యోతిష్యంలో భాగంగా మనము ఈ వీడియోలో మనం తెలుసుకున్నటువంటి అతి ముఖ్యమైనటువంటి ఒక ముఖ్యమైన విషయము ప్రతి నక్షత్రానికి అవసరమైనటువంటి యోగిని దేవతా వివరము. యోగిని దేవతలు అంటే మీ జీవితాన్ని యోగింపజేసేటువంటి మొట్టమొదటి దేవత అని అర్థం. మరి ఈ యోగిని దేవతలు 8 మంది ఉంటారు. అష్టమాతృకులు అంటారు వీళ్ళను. ఈ యోగిని దేవతను ఆరాధించుకోవడం వల్ల మీ జాతకంలో ఉన్నటువంటి వ్యతిరేక ఫలితాలను ఎప్పటికప్పుడు మీరు ఎదుర్కొని ముందుకు నడవచ్చు. అదేవిధంగా మీకు దుస్సంఘటనలను ఆపుతుంది యోగిని దేవత. అదేవిధంగా మీకు శుభ ఫలితాలను ఎప్పుడు అందేవాలో అప్పుడు ఖచ్చితంగా అందిస్తుంది. అదేవిధంగా మిమ్మల్ని, మీ కుటుంబాన్ని మీరు ఆశించిన దానికన్నా ఎక్కువగా మిమ్మల్ని రక్షించేటువంటి మొట్టమొదటి దేవత మీ యోగిని దేవత. ఈ యోగిని దేవత ఆరాధన ఎవరైతే మీరు స్వీకరిస్తారో తెలుసుకుని మీకు ఒక రక్షణ కవచం జీవితాంతం మీకు ఉన్నట్టే లెక్క. అంత ప్రయోజనకరమైనటువంటి ఈ యోగిని దేవత యొక్క ఆరాధన మీరు తెలుసుకుని ఆచరించుకుంటారని మీకు తదుపరి మేషరాశిలో ఉన్నటువంటి అశ్విని నక్షత్రానికి మీరు బ్రాహ్మణి అనే అమ్మవారిని మీరు ఆరాధించవచ్చు. మీ నక్షత్రానికి అమ్మవారు చాలా చక్కగా మిమ్మల్ని కాపాడుతుంది. నెలకు ఒకసారి అమ్మవారి ఆలయానికి వెళ్ళి, అమ్మవారి సన్నిధులకు వెళ్ళి మీరు ఒక పండును పుష్పాన్ని పెట్టి ఆరాధించి వస్తే చాలు, అమ్మవారు శీఘ్రంగా మీకు అనుగ్రహిస్తుంది. ఎందుకంటే మీకు మాత్రమే ఆమె యోగిని దేవత మీ అశ్విని నక్షత్రాన్ని. అదేవిధంగా మేషరాశిలో ఉన్నటువంటి భరణి నక్షత్రం వాళ్ళు కౌమారి అయినటువంటి అమ్మవారిని యోగిని దేవతగా మీరు ఆరాధించుకోవచ్చు. మీ నక్షత్రం ఈ ప్రతి 27 రోజులకు ఒకసారి వస్తూ ఉంటుంది కాబట్టి ఆ రోజు మీరు మార్కింగ్ వేసుకొని అమ్మవారిని వెతుక్కుంటూ వెళ్ళి కూడా మీరు చక్కగా ఆరాధించుకోండి. ప్రతిరోజు మీరు చేయకపోయినా మీ పనులు మీరున్నా కూడా కనీసం నెలకు ఒకసారి మీ జన్మ నక్షత్రం రోజు అమ్మవారి దగ్గరికి వెళ్ళి రావడం చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా మేషరాశిలోని కృత్తిక నక్షత్రం వాళ్ళు వారాహి అమ్మవారి ఆరాధన యోగిని దేవతగా స్వీకరించి ఆరాధించవచ్చు. చక్కగా అమ్మవారు మీరు అడిగిన దానికన్నా ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకంటే మీ నక్షత్రానికి ఆమె యోగిని దేవతగా ఉంది కాబట్టి మరి ఎక్కువ కూడా మీరు మొరపెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీరు వెళ్ళి అలా అమ్మ అని అడగగానే వెంటనే పలికేటువంటి వాళ్ళే ఈ యోగిని దేవతలు. తర్వాత వృషభ రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు కృత్తిక, రోహిణి, మృగశిర. ఈ కృత్తిక నక్షత్రానికి వారాహి అమ్మవారి యొక్క ఆరాధన మీకు యోగిని దేవతగా తీసుకుని మీరు ఆరాధించుకోవచ్చు. మీకు కావాలన్నటువంటి చక్కటి ఫలితాలు మీరు పొందవచ్చు అమ్మవారి అనుగ్రహంతో. అదేవిధంగా వృషభ రాశిలో ఉన్నటువంటి మరొక నక్షత్రం రోహిణి నక్షత్రం. రోహిణి నక్షత్రానికి సిద్ధ అనేటువంటి అమ్మవారి ఆరాధన మీరు యోగిని దేవతగా మీరు ఆరాధించుకోవచ్చు. తర్వాత మీకు మృగశిర నక్షత్రం వస్తుంది. మృగశిర నక్షత్రము వృషభ రాశిలో ఉన్న వారికి సిద్ధ వైష్ణవి అనేటువంటి అమ్మవారిని మీరు ఆ యోగిని దేవతగా ఆరాధించవచ్చు. కాబట్టి మీరు మీ నక్షత్రము ప్రతి నెల ప్రతి 27 రోజులకు ఒకసారి ప్రతి మాసం వస్తూ ఉంటుంది. ఆ రోజు మీరు గుర్తుపెట్టుకుని వెళ్ళి అమ్మవారికి ఏదన్నా మీ శక్తి కొలది నైవేద్యాన్ని సమర్పించుకుని మీకు జరిగిన ప్రయోజనాలు, గత నెలలో మీకు జరిగిన ప్రయోజనాన్ని అమ్మవారికి చెప్పుకొని అమ్మవారికి ధన్యవాదాలు తెలియజేసుకుని కాసేపు అక్కడ ఉండండి. ఉండడం వల్ల, ఆమె దగ్గర కూర్చొని ఉండడం వల్ల మీకు ఆమె యొక్క శక్తి మీకు ఎంతో అనుగ్రహము లభిస్తుంది, ఆశీర్వాదం లభిస్తుంది. అది కాబట్టి తర్వాత మీకు మిథున రాశి వాళ్ళకు, మిథున రాశిలో మీకు మృగశిర నక్షత్రము, ఆరుద్ర నక్షత్రము, పునర్వసు నక్షత్రాలు ఉంటాయి. మరి మృగశిర నక్షత్రం వాళ్లకు వైష్ణవైనటువంటి అమ్మవారిని యోగిని దేవతగా మీరు ఆరాధించుకోవచ్చు. మిథున రాశిలో ఉన్నటువంటి ఆరుద్ర నక్షత్రం వాళ్ళు మాహేంద్రి అనేటువంటి అమ్మవారిని మీరు యోగిని దేవతగా ఆరాధించుకోవచ్చు. అదేవిధంగా పునర్వసు నక్షత్రం వాళ్ళు చాముండి అనేటువంటి దేవతను యోగిని దేవతగా మీరు స్వీకరించి ఆరాధించుకోవచ్చు. మీ మీ నక్షత్రాలు ప్రతి నెలా వచ్చే ఆ నక్షత్రం రోజు మీరు అమ్మవారి యొక్క ఆరాధన ఆమె యొక్క ఆలయానికి వెళ్ళి దర్శించుకుని అక్కడ సాధ్యమైనంతసేపు ఎక్కువగా కూర్చుని రావడం చాలా మంచిది. మరి ఈ చాముండి అయినటువంటి అమ్మవారిని ప్రత్యేకించి పూజించే వాళ్ళు పునర్వసు నక్షత్రం వాళ్ళు కాబట్టి అమ్మవారికి తాంబూలములో లవంగాలు పెట్టి సమర్పించడం చాలా మంచి నైవేద్యంగా ఆమె ఇష్టపడుతుంది. ఒక్కలు పెడతాం మనము, ఒక్కల బదులు లవంగాలు పెట్టడం చాలా మంచి ఫలితాన్ని అమ్మవారు ఇస్తుంది. కాబట్టి చాముండి. ఇప్పుడు ఈ నక్షత్రాల్లో యోగిని దేవత వివరాల్లో భాగంగా ఈ అమ్మవార్లకు సంబంధించి ఎక్కడ ఏ హోమం జరిగినా, ఏ పూజ జరిగినా, ఏ ఆరాధన జరిగినా మీకు తెలిస్తే వెంటనే వెళ్ళి కూడా ఆ ఉత్సవంలో పాల్గొనండి. మీ యోగిని దేవత యొక్క శక్తి అనుగ్రహం మీకు మరింత లభిస్తుంది. తర్వాత రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశిలో ఉన్నటువంటి పునర్వసు, పుష్యమి, ఆశ్లేష నక్షత్ర జాతకులకు మొదటగా పునర్వసు జాతకులకు చాముండిదేవి ఆరాధన చాలా మంచిది. తర్వాత పుష్యమి నక్షత్ర జాతకులకు మాహేశ్వరి అనేటువంటి అమ్మవారి ఆరాధన యోగిని దేవతగా చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. అదేవిధంగా ఆశ్లేష నక్షత్ర జాతకులకు కర్కాటక రాశి ఉన్న వారికి బ్రాహ్మణి అనేటువంటి అమ్మవారి యొక్క ఆరాధన మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఈ కర్కాటక రాశిలో ఉన్న వాళ్ళు కూడా నెలకొకసారి ఈ నక్షత్రం వస్తుంది కాబట్టి, అంటే 27 రోజులకు ఆ రోజుకు చక్కగా గుర్తుపెట్టుకుని మరీ వెళ్ళండి. మనకు మంచి జరిగినవన్నీ అమ్మవారికి చెప్పండి, ధన్యవాదాలు తెలియజేయండి, సంతృప్తి చెందండి. తర్వాత మరి మీకు కావాల్సినవన్నీ అడగండి. మీకు మాత్రమే ఆమె యోగిని దేవత, మిమ్మల్ని యోగింపజేసేదానికే ఆమె దేవతగా ఉంది కాబట్టి చక్కటి ఫలితాలు మీరు జీవితాంతం పొందవచ్చు. అదేవిధంగా సింహరాశిలో మక, పుబ్బ, ఉత్తర నక్షత్రాల వాళ్ళు ఏ దేవతలు ఆరాధించుకోవాలంటే మకా నక్షత్ర జాతకులు కౌమారైనటువంటి అమ్మవారిని యోగిని దేవతగా మీరు స్వీకరించి ఆరాధించుకోవచ్చు. పుబ్బ నక్షత్ర జాతకులు వారాహి అనే అమ్మవారిని మీరు యోగిని దేవతగా ఆరాధించుకోవచ్చు. ఉత్తర నక్షత్ర జాతకులు సిద్ధ అనేటువంటి అమ్మవారిని యోగిని దేవతగా మీరు ఆరాధించుకోవచ్చు. ఈ సింహరాశిలో ఉన్నటువంటి 3 నక్షత్రాల వాళ్ళు మిగిలిన నక్షత్రాల వల్లగానే ప్రతి నెల మీ నక్షత్రము 27 రోజులకు ఒకసారి రానే వస్తుంది. మీరు క్యాలెండర్లో మార్కింగ్ చేసి పెట్టుకుని గుర్తు పెట్టుకుని అమ్మవారికి మీరు మీ శక్తి కొలది నైవేద్యాన్ని ప్రసాదించి చక్కటి ఆశీర్వాదాన్ని, అనుగ్రహాన్ని పొందవచ్చు. అదేవిధంగా తర్వాత రాశి మీకు కన్యారాశి. కన్యారాశిలో ఉత్తర, హస్త, చిత్త అనేటువంటి నక్షత్ర జాతకులు ఉంటారు. ఈ ఉత్తర నక్షత్ర జాతకులు సిద్ధ అనేటువంటి అమ్మవారిని యోగిని దేవతగా స్వీకరించవచ్చు. హస్త నక్షత్ర జాతకులు వైష్ణవి అనేటువంటి అమ్మవారిని యోగిని దేవతగా స్వీకరించవచ్చు. మరి చిత్తా నక్షత్ర జాతకులు మాహేంద్ర అనేటువంటి అమ్మవారిని యోగిని దేవతగా స్వీకరించవచ్చు. మీరు కూడా ఈ 3 నక్షత్రాల వాళ్ళు ప్రతి నెల కూడా 27 నక్షత్రాలు, మీ నక్షత్రం 27 రోజులకు ఒకసారి వస్తుంది కాబట్టి అమ్మవారి దర్శనము, ఆమెకు మీ శక్తి కొలది నైవేద్యం. మీరు పొంగలి ప్రసాదం కూడా పాల పొంగలి, బెల్లంతో కలిపిన పొంగలి నైవేద్యం కూడా పెట్టవచ్చు. చాలా సంతృప్తి చెందుతారు. మీకు విశేషమైన ఫలితాలు అయితే ఖచ్చితంగా ఇస్తారనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. తర్వాత రాశి తులారాశి. తులారాశిలో చిత్తా నక్షత్రము, స్వాతి నక్షత్రము, విశాఖ నక్షత్రం, 3 నక్షత్ర జాతకులు ఉంటారు. ఈ చిత్తా నక్షత్ర జాతకులు మాహేంద్రిని అమ్మవారిని యోగిని దేవతగా స్వీకరించవచ్చు, ఆరాధించుకోవచ్చు. స్వాతి నక్షత్ర జాతకులు చాముండి దేవిని చక్కగా ఆరాధించుకోవచ్చు. అదేవిధంగా విశాఖ నక్షత్ర జాతకులు మాహేశ్వరి అనేటువంటి అమ్మవారిని ఆరాధించుకోవచ్చు. మరి ఇక్కడ స్వాతి నక్షత్ర జాతకులు చాముండి అనేటువంటి అమ్మవారిని ఆరాధించేటప్పుడు అమ్మవారికి లవంగాలంటే చాలా ఇష్టం కాబట్టి ఈ లవంగాలను తమలపాకుల్లో లవంగాలు ఒక్కల బదులు తమలపాకులు పెట్టి అమ్మవారికి సమర్పించడం వల్ల చాలా సంతృప్తి చెందుతుంది. ఆమె చండీ చాముండి అంటారు ఆమెను. కాబట్టి చక్కగా మీరు వీలైనంత ఎక్కువసేపు ఆ దేవత దగ్గర గడపండి. ఒక అరగంటన కనీసం కూర్చోండి, చాలా మంచిది. అమ్మవారు సంతోషపడుతుంది. మన సమయాన్ని దేవత సమక్షంలో గడపడం వల్ల వాళ్ళు ఆనందిస్తారు, మరింత ఫలితాన్ని ఇస్తారు. అలా వెళ్ళి అలా దమనం పెట్టుకుని రాకూడదు. వాళ్ళు జగత్ పాలకులు. వాళ్ళు మనకు మన తంత్ర జ్యోతిషంలో ఈ విషయాలు మీరు తెలుసుకుంటున్నారంటే ఎంతో అదృష్టం ఉంటేనే తెలుసుకుంటున్నారు. కాబట్టి మనము ఒక ముఖ్యమంత్రినో, ఒక మంత్రినో, ఒక ప్రధానమంత్రినో చూస్తే ఎలా పరుగులు తీస్తాం? సామాన్య మానవులే వాళ్ళు. కానీ ఈ లోకాలకే పాలకులైనటువంటి యోగిని దేవతల దగ్గరికి వెళ్ళినప్పుడు ఎంతో భక్తి శ్రద్ధలతో, ఎంతో ఇష్టంతో, వాళ్ళంటే ఎంతో ఇష్టాన్ని మీరు ప్రదర్శించాలి. మీ హృదయంలోంచి ఒక జర్కు రావాలి. అమ్మ అమ్మ అని మీరు తప్పించాలి. అప్పుడు మీరు ఆశించిన దానికన్నా ఎక్కువ ఇస్తుంది. అమ్మవారు అనుగ్రహించేంతగా ఇంకెవరు అనుగ్రహించరు, ఏ దేవత కూడా. కాబట్టి ప్రత్యేకంగా మీకు యోగిని దేవతలు అనేసి ఇక్కడ మనం మాట్లాడుకుంటున్నాం. యోగం లేదనే మా జాతకం అది రోగం లాంటిది. కాబట్టి మీకు యోగాన్ని ఇచ్చేటువంటి దేవతల్ని చాలా ఇష్టపడండి. ప్రతి 27 రోజులకు ఒకసారి మీ నక్షత్రం వస్తుంది. ఆ నక్షత్రం నుంచి వెళ్ళి వాళ్ళ దగ్గర గడపండి, గడిపి రండి. తర్వాత వృశ్చిక రాశి జాతకులకు విశాఖ, అనురాధ, జ్యేష్ఠ నక్షత్ర జాతకులు ఈ వృశ్చిక రాశిలో ఉంటారు. విశాఖ నక్షత్రానికి యోగిని దేవతగా మీకు మాహేశ్వరుని అమ్మవారిని మీరు స్వీకరించి ఆరాధించుకోవచ్చు. అలాగే అనురాధ అనేటువంటి నక్షత్ర జాతకులు బ్రాహ్మణి అనే అమ్మవారిని మీరు చక్కగా యోగిని దేవతగా స్వీకరించవచ్చు. అలాగే జ్యేష్ఠ అనేటువంటి నక్షత్రంలో మీకు కౌమారి అనేటువంటి దేవతను ఈ జ్యేష్ఠ నక్షత్ర జాతకులు యోగిని దేవతగా స్వీకరించవచ్చు. ఈ 3 నక్షత్రాల వల్ల విశాఖ, అనురాధ, జ్యేష్ఠ నక్షత్ర జాతకులు మీ నక్షత్రం ప్రతి నెల 27 రోజులకు ఒకసారి వస్తూ ఉంటుంది కాబట్టి మీరే చూసుకొని మార్కింగ్ వేసుకుని అమ్మవారి యొక్క సమక్షానికి వెళ్ళి మీ శక్తి కొలది నైవేద్యాన్ని ప్రసాదించి అమ్మవారికి అక్కడ ఉంచి మీరు ఆమె సమక్షంలో వీలంత ఎక్కువసేపు కూర్చోండి. కూర్చొని సంతోషపడి హ్యాపీగా రండి. మీ కోరికలని మీకు జరిగిన మంచి చెప్పుకోండి, మీకు కావాల్సిన కోరికలు చెప్పుకోండి. మీ జీవితాంతం మీరు అమ్మవారి అనుగ్రహాన్ని చక్కగా పొందవచ్చు. అలాగే ఇప్పుడు ధనస్సు లగ్నం వారు, ధనస్సు రాశిలో మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ 3 నక్షత్రాల వాళ్ళు ఉంటారు. ఈ మూల నక్షత్ర జాతకులు వారాహి అమ్మవారిని యోగిని దేవతగా మీరు స్వీకరించవచ్చు. అలాగే పూర్వాషాఢ నక్షత్ర జాతకులు సిద్ధ అనేటువంటి అమ్మవారిని యోగిని దేవతగా మీరు స్వీకరించవచ్చు. ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు మీకు వైష్ణవి అనేటువంటి అమ్మవారిని మీరు యోగిని దేవతగా స్వీకరించవచ్చు. ఈ 3 నక్షత్రాలు కూడా ప్రతి 27 రోజులకు ఒకసారి పంచాంగాలు వస్తూనే ఉంటాయి. దీన్ని సులభంగా కూడా మనం గుర్తించవచ్చు. ఆ రోజు మీకు ఒక శుభదినంగా, ఒక పర్వదినంగా ఆలోచించుకుని అమ్మవారికి చక్కటి పూలమాల తీసుకుని కొబ్బరికాయ, మీరు ఏమేమైతే ఆరాధించాలనుకున్నారో మీ కోరికలన్నీ కూడా అమ్మవారికి చెప్పుకొని మీరు అక్కడ ఎక్కువసేపు గడిపి రావచ్చు. కాబట్టి శక్తివంతమైన యోగిని ఆరాధన మాత్రం మర్చిపోకుండా చేసుకోండి. తర్వాత వచ్చేకాడికి మీకు మకర రాశి. మకర రాశిలో ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట నక్షత్ర జాతకులు ఉంటారు. మరి ఈ ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు వైష్ణవి అనేటువంటి అమ్మవారిని యోగిని దేవతగా స్వీకరించవచ్చు. శ్రవణ నక్షత్ర జాతకులు మాహేంద్రి అనేటువంటి అమ్మవారిని యోగిని దేవతగా స్వీకరించవచ్చు. అదేవిధంగా ధనిష్ట నక్షత్ర జాతకులు చాముండి అమ్మవారిని యోగిని దేవతగా స్వీకరించవచ్చు. ఈ నక్షత్ర జాతకులు కూడా ఈ నక్షత్రాలు ప్రతి నెల సైకిల్గా మీకు ప్రతి 27 రోజులకు ఒకసారి ఈ పంచాంగంలో మనకు కనిపిస్తూనే ఉంటాయి. ఆ నక్షత్రం మీరు జన్మ నక్షత్రం కాబట్టి ఆ నక్షత్రం రోజు ఈ దేవతల దగ్గరికి వెళ్ళి మీరు చక్కగా మీ శక్తి కొలది ఆరాధించుకుని ఎక్కువసేపు అక్కడ గడిపి మీరు రావచ్చు. అదేవిధంగా ఇంకా కుంభరాశి. ఈ కుంభరాశిలో ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర ఈ 3 నక్షత్ర జాతకులు కుంభరాశిలో ఉంటారు. ధనిష్ట నక్షత్ర జాతకులు చాముండి అమ్మవారిని యోగిని దేవతగా ఆరాధించవచ్చు. శతభిష నక్షత్ర జాతకులు మాహేశ్వరి అమ్మవారిని యోగిని దేవతగా ఆరాధించవచ్చు. అదేవిధంగా మీకు పూర్వభద్ర నక్షత్ర జాతకులు బ్రాహ్మణి అనే అమ్మవారిని యోగిని దేవతగా మీరు స్వీకరించవచ్చు. ఈ నక్షత్రాలు కూడా ఇంతకుముందు చెప్పుకున్నట్లే ప్రతి 27 రోజులకు ఒకసారి వస్తూ ఉంటుంది. కాబట్టి మీరు చక్కగా ఆ రోజు స్నానం చేసుకుని అమ్మవారి సమక్షంలోకి వెళ్ళి మీ శక్తి కొలది పూజించండి, ఆరాధించండి. అమ్మవారిని మీరు అక్కడ నుంచి కూడా ఎన్ని కోరికలైనా మీరు తీర్చుకోవచ్చు. మీ జీవితానికి యోగిని దేవత కాబట్టి. ఇక చివరగా మీనరాశి. మీనరాశిలో పూర్వభద్ర, ఉత్తరాభద్ర, రేవతి నక్షత్ర జాతకులు ఉంటారు. ఈ పూర్వభద్ర నక్షత్ర జాతకులు యోగిని దేవతకు బ్రాహ్మణైన అమ్మవారిని ఆరాధించుకోవచ్చు. ఉత్తరాభద్ర నక్షత్ర జాతకులు కౌమారి అనేటువంటి అమ్మవారిని యోగిని దేవతగా స్వీకరించవచ్చు. రేవతి నక్షత్ర జాతకులు వారాహి అమ్మవారిని యోగిని దేవతగా మీరు స్వీకరించవచ్చు. చక్కగా మీరు ప్రతి మాసము అమ్మవారికి ఒకరోజు కేటాయించి ఒక గంట సేపు అమ్మవారి ఆరాధనకు మీరు కేటాయిస్తే మీకు తీరని కోరికంటూ ఉండదు. ఈ అమ్మవార్లు మిమ్మల్ని సర్వవేళ సర్వావస్థలందు మీకు రక్షణ కవచంగా నిలిచి కాపాడతారు. మరి ఈ దేవతలు ఎక్కడుంటారు? పేర్లేమో విన్నట్టే ఉంది. మరి ఆలయాలు ఎక్కడున్నాయి? ఎక్కడ చూసినా శివాలయం ఉంది, ఎక్కడ చూసినా గణపతి ఆలయం ఉంది, ఎక్కడ చూసినా వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది, ఎక్కడ చూసినా ఇంకేదో ఆలయం ఉంది. మరి ఇప్పుడు చెప్తున్న అమ్మవార్ల పేర్లు విన్నట్టే ఉంది, కానీ ఆలయం ఎక్కడుంది, ఎక్కడికి వెళ్ళాలి మేమంటే అష్టమాతృకుల ఆలయము. వీళ్ళు 8 మంది ఒకే చోట ఉంటారు, వరుసగా ఇలా కూర్చో ఉంటారు.
వీళ్ళల్లో మీరు అక్కడికి వెళ్తే అక్కడ అర్చకుని అడిగితే మాకు బ్రాహ్మణి అమ్మవారు ఎవరంటే చూపిస్తారు. మొట్టమొదటి ఉన్నది ఆమె బ్రాహ్మణి, రెండవ ప్లేస్లో కూర్చుంది కౌమారి, మూడవ ప్లేస్లో అమ్మవారు వారాహి, సిద్ధ, వైష్ణవి, మహేంద్ర, చాముండి అనేసి అన్ని కూడా ఆయన చెప్తాడు. చెప్పిన తర్వాత అక్కడ మీరు నైవేద్యం ప్రసాదం సమర్పించవచ్చు. మిగిలిన అమ్మవార్లు కూడా మీరు నమస్కారం చేసుకోవచ్చు. మీకు నచ్చిన అమ్మవారికి మీరు ఎక్కువ ఆరాధించుకోండి, మీకు మిగిలిన అమ్మవార్లు కూడా నమస్కారం చేసుకోవచ్చు, తప్పేమీ లేదు. కాబట్టి మీరు అక్కడ కూర్చొని రావడం వల్ల మంచిది. ఎందుకంటే ఇప్పుడు ఈ ఆలయం ఎక్కడుందని మీరు గూగుల్లో మీరు నియర్ బై అష్టమాతృక ఆలయం అని కొడితే అది ఎంత దూరంలో ఉన్నా సరే దగ్గరలోనే ఉంటుంది, లేకుండా ఏం లేదు. మనం ఆలయాలకు ప్రసిద్ధి చెందినటువంటి దేశంలో మనం పుట్టాము కాబట్టి మీరు అక్కడికి వెళ్ళి చక్కగా రావచ్చు. 8 చోట్ల 8 ఆలయాలు ఉండవు, 8 మంది ఒకే చోట ఉంటారు. ఇది మనకు అదృష్టం. ఇలా అష్టమాతృకలు కాబట్టి ఒక చోట వీళ్ళని నిక్షిప్తం చేసి అంటే స్థాపించి పూజించడం, ఆలయం కట్టడం జరుగుతుంది. కాబట్టి మీరు గూగుల్లో కూడా వీళ్ళకి సంబంధించిన శ్లోకాలు, మంత్రాలు, ఫోటోలు, ఆరాధనలు, వీళ్ళ శక్తి సామర్థ్యాలు, చరిత్రలో వీళ్ళ యొక్క విశిష్టత ఎంతో ఉంటుంది. అవన్నీ కూడా మీరు ఆలోచించి సంతోషపడండి అమ్మవారి యొక్క శక్తి స్వరూపాలన్నింటినీ కూడా. కాబట్టి మీరు ఈ వీడియోలో విన్న వాళ్ళందరూ కూడా వారి వారి నక్షత్రాలకు తగినటువంటి యోగిని దేవత వివరాలు తెలుసుకున్నారు కాబట్టి చక్కగా ఆరాధించుకుని మీ యొక్క కష్టాలన్నింటినీ తీర్చుకుంటారని తెలియజేస్తున్నాను. అదే కాకుండా ఇక్కడ మీకు జాతకము వెంటనే యోగంలోకి రావాలంటే కూడా యోగిని దేవత ఆరాధన చాలా ముఖ్యం. కాబట్టి యోగిని దేవత వివరాలను నేను ఈ ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నందుకు నిజంగా అదృష్టంగా భావిస్తున్నాను. అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని సుఖ సంతోషాలు బతుకుతారని ఆశిస్తున్నాను. స్వస్తి.